Hello everyone, my world and plantsకి స్వాగతం. మీ అందరికీ శుభోదయం అండి. ముఖ్యంగా నా వీడియోస్ చూస్తూ ఎన్ని వ్యూస్ ఇచ్చి నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నందుకు మీకు మెనీ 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 thanks. ఈ వీడియో చూసే ముందు కూడా ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, వాళ్ళ గార్డెన్లో మనం ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నామో చూసారా? చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు, వంకాయలు, మిర్చి, టొమాటో. అసలు చూడండి, ఇవి సెకండ్ టైం వేసాను నేను. ముందు చాలా పాడైపోయినాయి కదా చిక్కుడు, ఇప్పుడు సెకండ్ టైం వేసాను, బాగా వచ్చినాయి, చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయలు కూడా చాలా వచ్చినాయి. అనుకోకుండా నేను అసలు అమ్మగారు అంటే ఇష్టంగా అంటే పచ్చి టమాటాలతో కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. చెల్లి అందని నేను టమాటాలు కోద్దాం అనుకున్నాను, కానీ చూడండి ఇవి కూడా వంకాయలు కూడా రెడీ అయినాయి. తెల్ల వంకాయ రెండు ఈ టైప్స్ వంకాయలు. అంటే చూడండి ఇన్ని వంకాయలు వచ్చినాయి అంటే నా గార్డెన్లో ఇన్ని ఎంత హ్యాపీగా ఉందంటే. ఇది ఒకటి పండింది, కానీ పచ్చి టమాటాలు కోసేసాను ఇవాళ, ఎందుకని అది కూర చేస్తే చాలా టేస్టీగా బాగుంటుందని పచ్చి టమాటాలతో ఇవాళ టమాటాస్ కూడా కోసాను. ఎంత బాగుంది చూడండి వెరైటీ. ఇది స్వీడన్ నుంచి తెచ్చాను. టమాటాలో కూడా త్రీ టైప్స్ ఉన్నాయి చూడండి. ఒకటి దేశవాళీగా ఉంది, ఒకటి చెర్రీ టమాటాలా ఉంది, కొన్ని రౌండ్ షేప్. ఈ ఫ్లవర్ చూసారా, అదేంటి రాయి, ఆవ ఆవ పువ్వులు ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఇది చూడండి, ఇవి ఇవి వేరే టమాటాస్. ఈ టమాటాస్ కూడా ఎంత చూడటానికి చాలా ముద్దుగా ఉన్నాయి. మిర్చిలు కూడా చాలా రెండు మూడు చెట్లు ఇంకా ఉన్నాయి, కోయలేదు కానీ కొన్ని మాత్రం కోసాను. మనకి చూడండి, మనకి సరిపడా రోజుకి రోజు అంటే గార్డెన్ వేసాను, మనకి ఎంత ఇస్తున్నాయో చూసారు. ఇన్ని ఇన్ని ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో నేను కూరగాయలు ఇంత ఇన్ని రే ఇంత వెరైటీలు, ఇన్ని క్వాంటిటీ, ఇంత ఫస్ట్ టైము. Thanks నేచర్కి. మనం వేసాము, మన రోజు ఆకుకూర కూడా రోజు ఏదో ఒకటి దొరుకుతుంది. అంటే తోటకూర కానీ, పొన్నగంటి కూర కానీ, గుంటకరగాకు, ఇంకా బచ్చలి, పొన్నగంటి, చాలా ఇంకా అంటే లిమిట్లెస్ అనమాట. ఇవి కూరగాయలు కూడా చూడండి ఎన్ని వచ్చినాయి. మీరు నాకు <laughs> ఎంత లైక్ చేస్తున్నారు కదా, నేను కూడా మీకు ఇవన్నీ షేర్ చేస్తున్నాను. మీరు హ్యాపీగా చూడండి గార్డెన్లో మళ్ళీ సూర్యోదయంతో.